Hi friends, welcome to B H Harvest and Life channel. ఈరోజు కొరమేను చేపల్ని మా విలేజ్ స్టైల్లో ఎలా వండుతామో చూసేద్దాం రండి. ఏం లేదండి, మొదట చేపలు కొరమేను చేపల్ని ఇలా బండకేసి రఫ్ సర్ఫేస్ మీద బరాబరా రుద్దడమేనమాట. ఈ విధంగా రుద్దడం వల్ల ఎయిటీ పర్సెంట్ ఆఫ్ పులుసులన్నీ కూడా చేపకి రాలిపోతాయన్నమాట. బండకేసి బరా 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 రుద్దితే ఒక ఎయిటీ పర్సెంట్ క్లీన్ అయిపోద్ది. నెక్స్ట్ చాక్ తీసుకొని చక్కగా మిగిలినటువంటి పొలుసులను కూడా ఈ విధంగానే తీసేసేయాలన్నమాట. తీసేసేసిన తర్వాత చేపల క్లీనింగే చేపల కూరలో కొంచెం టఫ్ సబ్జెక్ట్ అనమాట. నెక్స్ట్ ఒక టిప్ ఏంటంటే నిమ్మకాయలు తీసుకొని చేపకి ఈ విధంగా రుద్దడం వల్ల ఆ బ్లాక్గా ఉన్నటువంటి స్పాట్స్ మొత్తం పోయేసి చేప వైట్గా వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ కత్తిపీట తీసుకొని చక్కగా ఈ విధంగా ముక్కలు ముక్కలుగా కోసేసుకొని బాండీలో వేసేసుకోవడమే తర్వాత స్టెప్. చేపలు క్లీనింగ్ చేసేటప్పుడు, చేపల కూర వండేటప్పుడు అండి, వైఫ్ అండ్ హస్బెండ్ ఇలా చక్కగా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ చక్కగా కూర వండుకొని తిని చూడండి, ఆ టేస్టే అదిరిపోతుందండి. అంత మీరు కామెంట్ చేస్తారు ఖచ్చితంగా. ఆ విధంగా ఒకసారి వైఫ్ అండ్ హస్బెండ్ కూర్చొని చక్కగా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ చేపల కర్రీ చేసుకొని తిని చూడండి, ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. తర్వాత ఉప్పు, కల్లు ఉప్పు వేసేసి నెక్స్ట్ క్లీన్ చేసేసామనుకోండి, ఆ మిగిలింది తగిలింది ఏదైనా ఉంటే కూడా అది కూడా పూర్తిగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇంకా కర్రీ చేయడానికి చేపలు సిద్ధమైపోతాయి. స్క్రీన్ మీద చూస్తున్నారు చేపల కూర చేయడానికి కావలసినటువంటి పదార్థాలు మొత్తం కూడా స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. తర్వాత ఈ చేపల కూరకి మొదట స్టవ్ ఆన్ చేసి బాండిల్ పెట్టి మొదటగా నూనె వేయాలన్నమాట. నూనె వేసేసిన తర్వాత ఆవాలు దీంట్లో వేసి ఆవాలు చిట్టపటాలు ఆడంగానే జీలకర్ర, తర్వాత మెంతులు, ఈ మెంతులు కూడా వేసేసి చక్కగా వేయించుకోవాలి. కరివేపాకు రెబ్బలు కూడా ఈ దశలో వేసేయాలి. పచ్చిమిర్చి ముందుగా కోసి పెట్టుకుని ఉంటాం కదా, ఆ పచ్చిమిర్చి కూడా వేసేసి చక్కగా పచ్చిమిర్చి కూడా వేసేసిన తర్వాత చక్కగా నాలుగు వైపులా దాన్ని తిప్పుతూ మసాలా ఇప్పుడు మంచి ఆరోమా వస్తుందన్నమాట. ఈ విధంగా మసాలా ఇవన్నీ వేయడం వల్ల మసాలా దినుసులు చేప కూరకి మంచి ఆరోమా అనేది వస్తుంది. తర్వాత ఉల్లిపాయ తరుగు, ఇక్కడ మేము రెండు కేజీలు చేపల కూర చేస్తున్నాం కాబట్టి నేను నాలుగు ఉల్లిపాయలు నాలుగు టమాటాలు తీసుకున్నాను అనమాట. అవి చక్కగా లేత బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు చక్కగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత టమాటాలు కూడా వేసేసి, ఏ పులుసు కూరకైనా మెయిన్గా టమాటాలు ఉల్లిపాయే బేస్ అనమాట కూరకి. చక్కగా నాలుగు వైపులా తిప్పుకుంటూ కల్లు ఉప్పు కూడా ఈ టైంలో యాడ్ చేసేయడం వల్ల కూరకి చక్కగా ఉప్పు పడుతుంది. తర్వాత కారం వేయాలన్నమాట. కారం వేరేసి కారం వేసిన తర్వాత నాలుగు వైపులా తిప్పుతూ చిటికెడు పసుపు కూడా ఈ టైంలో వేస్తే చక్కగా కూరకి స్మెల్ అనేది రాకుండా బాగుంటుందన్నమాట. ఇంకా చేపల కూరకి సెట్ కావాల్సింది చింతపండు రసము. ఈ చింతపండు రసం రెండు కేజీలు చేపల కూర కాబట్టి ఇక్కడ నేను రెండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చేపల దాన్ని పులుసుని తీసుకున్నా. కొంచెం మేము పులుపు ఎక్కువే వాడతాము. ఈ విధంగా చింతపండు పులుసు వేసేయాలి. మామూలుగా అయితే చికెన్ కూర అయితే కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు తినకూడదు. ఈ చేపల కూర ఎవరైనా తినచ్చు. చేపల్లో ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ అనేటివి ఉంటాయన్నమాట. అవి గుండె డిసీజ్, హార్ట్ డిసీజ్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. కాబట్టి హ్యాపీగా చేపల కూరని చాలా హెల్తీ కాబట్టి చక్కగా తినేయచ్చు. ఈ దశలో చేప ముక్కలను ఒక్కొక్కటిగా పులుసులోకి మనం వదిలేసేయాలన్నమాట. ఇప్పుడు కొరమీను చేపల పులుసు రెడీ అయిపోతుంది మనకు. అప్పుడు కొంచెం చేప ముక్కలు ఉడికిన తర్వాతనే మామిడికాయలు కూడా వేసేయాలి. మామిడికాయలు చేపలు కూరలోకి మంచి కాంబినేషన్ అనమాట. మామిడికాయ ముక్కలు చూస్తున్నారు కదా, వాటిని చేపలు కొంచెం ఉడికిన తర్వాత వేసేసేయాలి. అయిపోయిన తర్వాత లాస్ట్లో చేప మసాలా పొడి అనమాట. మసాలా పొడిలో జీలకర్ర, మెంతులు, ఆవాలు వేసి కలిపి దంచిన పొడి వేసేసేసిన తర్వాత కూర సన్న మంట మీద ఈ దశలో కూరని చేయాలి. ఆ విధంగా అయిపోయిన తర్వాత కూర ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయినట్టే. సండే కాబట్టి రాగి సంగటి చేపల పులుసు చేసి మా ఆయనకి వేసాము. తినేసి సూపర్గా ఉందని చెప్తారు చూడండి. ఈరోజుకి ఇంతే అండి వీడియో. Bye bye.